జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ మా రూమ్కి వెళ్ళిపోతుంటే మా ఫ్రెండ్ ధనలక్ష్మి గారు అన్నారు, ఇక్కడ దగ్గరలోనే గంగా హారతి ఇస్తారు, కనుక్కో వెళ్దామని చెప్పేసి అన్నారనమాట. నంది సర్కిల్ నుంచి ఎడం వైపు తిరిగితే లోపలికి చాలా దూరం నడవాలండి. ఇంకా అడుగుతూ అడుగుతూ వచ్చాము. ఎలా అయితే ఈ ఘాట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఘాట్ దగ్గర మెట్లు ఉన్నాయండి, మోకాళ్ళ పర్వతమే అనమాట. అంత పెద్ద పెద్ద మెట్లు దిగాలంటే చాలా ఇబ్బంది అనిపించేసింది. సరే ఇంకా ఘాటుకెళ్ళి చూస్తే జనం ఉన్నారు చూడండి, ఇసుకేస్తే రాలదనమాట, విపరీతమైన జనం ఉన్నారు. సరే కింద దాకా దిగుదామని దిగబోతున్నాము. అప్పుడే గంగా అమ్మవారి గుడిలో హారతిస్తున్నారనమాట. ఆ తర్వాత నదికి ఇస్తారు. అయితే ఇంకా అక్కడ బిజినెస్ కూడా జరుగుతుందనమాట. పడవలు ఫుల్గా పెట్టేశారు నది మీద. ఇంకా ఆ పడవలు ఎక్కితే ఒక్కొక్కళ్ళు 200 తీసుకుంటున్నారు, ఒక్కొక్కళ్ళు 100 రూపాయలు తీసుకుంటున్నారు అనమాట.
అయితే నాకు ఆ బోట్ ఎక్కడం కూడా ఇష్టం లేదండి. ఎందుకంటే ముందు ఆ పైన అవ్వడమే నాకు అసలు నచ్చలేదనమాట. నేను చాలా ఊహించుకొని వచ్చాను. టీవీలో చూస్తూ ఉంటాం కదా మనం, చక్కగా కింద పీట వేసుకొని ఏడుగురు నుంచొని ఇస్తారు కదా, అలా ఊహించుకొని వెళ్తే ఇలా జరిగింది అని చెప్పేసి చాలా బాధపడ్డాను.
అయితే ఇంత దూరం వచ్చి గంగాహారతి చూశాను అనే తృప్తి అయితే ఉంది, కానీ అలా చూశాననే బాధ అయితే నాకు పోలేదనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యామండి. నడిచి నడిచి అక్కడ నుంచొని కాలు నొప్పులు వచ్చేసి వీల్ చైర్ ఎక్కుదామా అని చెప్పేసి అడిగాను అనమాట మా ఫ్రెండ్స్ని. అయ్ అని చెప్పేసి నవ్వారు వాళ్ళు. ఇంకా అట్లాగా షాపింగ్ మాల్స్ అన్నీ చూసుకుంటూ మళ్ళీ రూమ్కి బయలుదేరామండి. నడుచుకుంటానే ఉంటాను.